నేను అప్పుడప్పుడు అనుకుంటాను, వీళ్ళు 2 ఏళ్ళకో సినిమా, 3 ఏళ్ళకో సినిమా తీస్తారు ఏమిటి అని ఆలోచిస్తే, వీళ్ళ సినిమా కోసం జనం వెయిట్ చేస్తారు. శేఖర్ సినిమా మోడీ గారితో కంపేర్ చేయొచ్చు. టీతో ప్రైమ్ మినిస్టర్ అయినట్టు కాఫీతో శేఖర్ కమ్ముల అయ్యాడు. ఆ సినిమాకి పాపం ఎంత ప్రమోషన్ చేశాడో. నాకు ఏదైనా పిక్చర్ నచ్చితే కొత్త డైరెక్టర్ సరే పిలిచి మాట్లాడతాను అనమాట. అట్లా హ్యాపీ డేస్ అప్పుడు ప్రతిసారి శేఖర్ని పిలుస్తాను. సచ్ ఏ వండర్ఫుల్ డైరెక్టర్, సినిమాని ఇలా కూడా తీయొచ్చు అని చూపించిన డైరెక్టర్. అందునే పర్టికులర్గా వీళ్ళు 3 ఏళ్లకు సినిమా తీసినా కూడా శేఖర్ ఎప్పుడు తీస్తాడు సినిమా అనే ఆడియన్స్ కోట్ల మంది ఉండటం అనేది మీ అదృష్టం అమ్మా. నాలాగా ఫాలో అవ్వకండి. అలాగే మన అనిల్ కూడా ఒక పటాస్ అని ఒక ఇన్స్పెక్టర్ సినిమాతో మొదలుపెట్టి భగవంత్ కేసరి అని వాళ్ళ బాబాయ్ బాలకృష్ణ వరకు వచ్చి ఇప్పుడు చిరంజీవిని దాటి ఎక్కడికి వెళ్తాడో తెలియదు. మేమందరం కూడా అనిల్ ఫోన్ చేసి, అనిల్ నవ్వించవయ్యా, 3 నెలలకు సినిమా తీయి అని అడిగే పరిస్థితి తీసుకొచ్చాడు. సో వాళ్ళ డైరెక్టర్స్ వాల్యూ ఎలా ఉందంటే వాళ్ళ సినిమా కోసం జనం ఎదురు చూస్తున్నారు. అది మేమందరం చేయలేకపోయిన పని మీరు చేశారు. మీ ఇద్దరికీ కంగ్రాచులేషన్స్.